Hi friends, welcome back to our channel Rajesh Tech Zone. మనం ఈరోజు ఈ వీడియోలో Realme Narzo 80 Lite mobile అనేది ఈరోజు లాంచ్ చేశారు ఫ్రెండ్స్. అయితే ఈ మొబైల్ యొక్క main configurations and highlight features గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Display విషయానికి వస్తే ఈ మొబైల్ యొక్క స్క్రీన్ సైజ్ వచ్చి మనకి 6.67 inches screen size తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క రెజల్యూషన్ మనకి HD+ resolution తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క refresh రేట్ వచ్చి మనకి 120 Hz refresh rate తో వస్తుంది. ఇందులో పీక్ బ్రైట్నెస్ nits వచ్చి 625 nits తో వస్తుంది. ఈ మొబైల్ మనకి సైడ్ మౌంటెడ్ ఫింగర్ ప్రింట్ సెన్సార్ తో వస్తుంది. RAM and storage విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి టూ వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది. 4 GB RAM, 64 GB storage ఒకటి, 6 GB RAM, 128 GB storage ఒకటి. ఈ టూ వేరియంట్స్ లో ఈ మొబైల్ వస్తుంది ఫ్రెండ్స్. Processor విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి MediaTek Dimensity 6300 chipset processor తో వస్తుంది. ఇది మనకి 6 నానోమీటర్ తో బిల్డ్ అయిన చిప్సెట్ Processor. ఈ Processor మనకి 8 కోర్ CPU తో వస్తుంది. దీని యొక్క క్లాక్ స్పీడ్ వచ్చి అప్ టు 2.4 GHz వరకు ఉంటుంది. ఈ మొబైల్లో మనం ఒక బేసిక్ లెవెల్ గేమ్స్ కానీ, కొంచెం అడ్వాన్స్ లెవెల్ గేమ్స్ కానీ మనం ప్లే చేసుకోవచ్చు. అండ్ మనకి డైలీ యూసేజ్, జనరల్ యూసేజ్ పర్పస్కి, మల్టీ టాస్కింగ్ పర్పస్కి ఈ మొబైల్ అనేది యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక మిడ్ లెవెల్ రేంజ్ గేమ్స్ కానీ, హై లెవెల్ రేంజ్ గేమ్స్ కానీ ఈ మొబైల్ అయితే మనం ప్లే చేసుకోలేము గేమ్స్ అనేది. బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 6000 mAh battery కెపాసిటీతో వస్తుంది. ఇందులో మనకి 15 watts power adapter provide చేస్తున్నారు. ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనం ఒక పవర్ బ్యాంక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అదర్ గ్యాజెట్స్ ఏవైతే ఉంటాయి, 5 watts reverse wired charging అనేది సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో ఒక మోడరేట్ యూజర్కి అండ్ ఒక హెవీ యూజర్కి 1.5 day, 2 days అనేది ఈజీగా బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 5G connectivity mobile friends. Bluetooth version 5.3తో వస్తుంది. వైఫై 2.4 GHz, 5 GHz bands అనేది సపోర్ట్ చేస్తుంది. ఈ మొబైల్ యొక్క వెయిట్ వచ్చి మనకి 197 గ్రామ్స్ వస్తుంది. ఈ మొబైల్ యొక్క థిక్నెస్ వచ్చి 7.94 mm థిక్నెస్ తో వస్తుంది. ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి realme UI 6.0తో వస్తుంది. Android version 15 మీద రన్ అవుతుంది. ఈ మొబైల్ మనకి టూ కలర్ వేరియేషన్ లో అవైలబిలిటీ ఉంది. ఒకటి క్రిస్టల్ పర్పుల్, రెండు ఓనిక్స్ బ్లాక్. ఈ టూ కలర్ వేరియేషన్స్ లో ఈ మొబైల్ వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఆల్సో మనకి ఈ మొబైల్ అనేది military grade shock resistance proof certified అయింది ఫ్రెండ్స్. 2 మీటర్స్ హైట్ లో నుంచి కూడా యాక్సిడెంటల్ గా మొబైల్ డ్రాప్ అయినప్పుడు లోపల ఇంటర్నల్ పార్ట్స్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. కెమెరా విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి మెయిన్ కెమెరా ఉందో 32 మెగాపిక్సెల్ కెమెరాతో వస్తుంది. అండ్ ఆల్సో మనకి అపర్చర్ 1.8తో వస్తుంది.
అండ్ ఆల్సో ఈ మొబైల్ అనేది లో టెంపరేచర్లో కానీ, హై టెంపరేచర్లో అయినా కానీ, శాండ్లో అయినా కానీ, మడ్లో అయినా కానీ సర్వైవ్ అవ్వగలదు ఫ్రెండ్స్.
ఈ మొబైల్ మనకి IP64 water and dust resistant ప్రొటెక్షన్తో వస్తుంది. రెయిన్ డ్రాప్స్లో కానీ స్వెట్లో కానీ ఈ మొబైల్ అనేది సర్వైవ్ అవ్వగలదు ఫ్రెండ్స్.
అండ్ ఆల్సో ఈ మొబైల్ ఎవరికి యూస్ఫుల్ అంటే జనరల్ యూసేజ్ పర్పస్ కానీ, మల్టీ టాస్కింగ్ పర్పస్ కానీ, ఎవరైతే ఎక్కువ బ్యాటరీ బ్యాకప్ కావాలనుకుంటారో వాళ్ళకి ఈ మొబైల్ అనేది బెటర్ సూటబుల్ ఫ్రెండ్స్. ఈ మొబైల్ యొక్క ప్రైస్ కూడా మనకి 10,000 to 12,000 లోపే ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో సంబంధించిన ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి టెక్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.